షుగర్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా డైట్ అంటే పెద్ద కన్ఫ్యూజన్. ఏంటంటే ఏం తినాలి, ఏం తినకూడదని ఒక కన్ఫ్యూజన్ అయితే ఎప్పుడూ ఉంటుంది. నేను ఈ వీడియోలో అయితే షుగర్ పేషెంట్స్ ఏవి తీసుకోవాలి, ఏవి స్కిప్ చేయాలనేది నేను ఇన్ డీటెయిల్గా అయితే నేను చెప్తాను. అంటే హోల్ గ్రెయిన్స్ తీసుకోవాలి. ఏమంటే బ్రౌన్ రైస్, ఓట్స్, గోధుమతో చేసినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఎందుకు అంటే వీటిలో కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండి మనకి శక్తిని ఎక్కువ ఇస్తుంది. సో ఇవి తీసుకోవాలి. అండ్ అదేవిధంగా వెజిటబుల్స్ ఏం తీసుకోవాలంటే పాలకూర, క్యాబేజ్, క్యారెట్, బ్రోకలీ ఇలాంటివి తీసుకోవాలి. ఎందుకు అంటే వీటిలో ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్, కమలా పండు ఇలాంటివి సిట్రస్ కలిగి ఉన్నటువంటి ఈ ఫ్రూట్స్ని తీసుకోవాలి. ఎందుకు అంటే వీటిలో క్యాలరీస్ తక్కువ, మనకి యాంటాక్సిడెంట్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఈ యాంటాక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మన బ్లడ్ గ్లూకోజ్ అనేది ఎక్కువ కాకుండా చూసుకుంటాయి. హెల్తీ ప్రోటీన్స్ అనేటివి తీసుకోవాలి. హెల్తీ ప్రోటీన్స్ అంటే ఫిష్ అండ్ స్కిన్లెస్ చికెన్ ఇట్లాంటివి తీసుకోవాలి. ఎందుకంటే ఈ వీటిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. ఫుడ్స్ చెప్తాను, అవేంటంటే రిఫైన్డ్ ఫుడ్స్ అంటే వైట్ రైస్ కానీ అండ్ బిస్కెట్స్ కానీ ఇవి ఎందుకు తినకూడదు అంటున్నా అంటే వీటిల్లో హై గ్లైసమిక్ ఇండెక్స్ వల్ల తిన్న వెంటనే షుగర్ అనేది ఎక్కువ అవుతుంది. సో అందుకనేసి ఈ rice, white rice and biscuits ఇలాంటివి రిఫైన్డ్ ఫుడ్స్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేసేసి తినద్దు. ఈ సాఫ్ట్ డ్రింక్స్ ఏవైతే ఉంటున్నాయో అవి అసలు తీసుకోవద్దు. ఎందుకంటే వాటిల్లో షుగర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ షుగర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మన గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అయిపోతాయి. ఈ ఫ్రైడ్ ఫుడ్స్ ఉంటాయి కదండి, సమోసా, బర్గరు, పిజ్జా ఇలాంటివంటి అసలు తినద్దు, అవాయిడ్ చేసేయాలి. ఎందుకు అంటే వీటిలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమంటే మనం షుగర్ కంట్రోల్ చేయాలంటే ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ స్పైక్ అవ్వడం వల్ల మనం షుగర్ కంట్రోలింగ్ అనేది చాలా డిఫికల్ట్. ఇంకా processed food or red meat అనేది తీసుకోకూడదు. రెడ్ మీట్ అంటే మటను ఇట్లాంటివి తీసుకోకూడదు. ఇవి తీసుకోవడం వల్ల ఏంటంటే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉండటం వల్ల మనకి హార్ట్కి కూడా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ షుగర్ కంట్రోలింగ్లో చాలా ప్రాబ్లం అవుతుంది ఈ ఫ్యాట్ అనేది. ఈ వీడియోని అయితే వీలైనంత కాడికి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా షేర్ చేయండి. అండ్ ఈ అవేర్నెస్ అయితే తీసుకోరండి. Thank you.